న్యాయాధిపతులు ఎనిమిదవ అధ్యాయము అప్పుడు ఎఫ్రాయిమీలు గిద్యానుతో నీవు మా ఎడల చూపిన మర్యాద ఎట్టిది మిజ్యానీయులతో యుద్దము చేయటకు నీవు పోయినప్పుడు మాము నేల పిలవలేదని చెప్పి అతనితో కఠినముగా కలహించిరి అందుకతడు మీరు చేసినదెక్కడ నేను చేసినదెక్కడ అబియేజరు ద్రాక్ష పండ్ల కోత కంటే ఎఫ్రాయిల పరిగె మంచిది కాదా దేవుడు మిద్యానీయుల అధిపతులైన ఓరేబును జయేబును మీ చేతికి అప్పగించను మీరు చేసినట్లు నేను చేయగలనా అనెను అతడు ఆ మాట అన్నప్పుడు అతని మీద వారి కోపము తగ్గను గిద్యోనును అతనితోనున్న మూడు వందల మందియును అలసటగా నున్నను శత్రువులను తరుముచూ యర్దానొద్దకు వచ్చి దాటిరి అతడు నా వెంటనున్న జనులు అలసియున్నారు ఆహారమునకు రొట్టెలు వారికి దయచేయుడి మేము మిద్యాను రాజులైన జబహును సల్మున్నాను తరుముచున్నామని సుక్కోత వారితో చెప్పగా సుక్కోత అధిపతులు జబహు సల్మున్నా అను వారి చేతులు ఇప్పుడు నీ చేతికి చిక్కినవి గనుకునా మేము నీ సేవకు ఆహారం ఇయ్యవలనని అడిగిరి అందుకు గిద్యాను ఈ హేతువు చేతను జబహును సల్మున్నాను యహోవా నా చేతికి అప్పగించిన తరువాత నూర్చుకొయ్యలతోనూ కంపలతోనూ మీ దేహములను నూర్చివేయుదునని చెప్పెను అక్కడ నుండి అతడు పెనుయేలు నాకు పోయి అలాగుననే వారితోనూ చెప్పగా సుక్కోత వారు ఉత్తరమిచ్చినట్లు పెనుయేలు వారును అతనికి ఉత్తరమిచ్చిరు గనుక అతడు నేను క్షేమంగా తిరిగి వచ్చినప్పుడు ఈ గోపురమును పెనుయేలు వారితో చెప్పాను అప్పుడు జబహును సల్మున్నాయు వారితో కూడా వారి సేనలను అనగా తూర్పు జనుల సేనలన్నిటిలోనూ మిగిలిన ఇంచుమించు పదునైదు వేల మంది మనుషులందరూ కర్కూరులో నుండిరి కత్తి దూయు నూట ఇరవై వేల మంది మనుష్యులు పడిపోయిరి అప్పుడు గిద్యోను నోబహుక్కును ఎగెబ్బెహుక్కును తూర్పున గుడారములలో నివసించిన వారి మార్గమున పోయి సేన నిర్భయముగా నున్నందున ఆ సేనను హతము చేశను జబహు సల్మున్నాయు పారిపోయినప్పుడు అతడు వారిని తరిమి మిద్యాను ఇద్దరు రాజులైన జబహును సల్మున్నాను పట్టుకొని ఆ శానంతనూ చెదరగొట్టెను యుద్దము తీరిన తరువాత యోవాష కుమారుడైన గిద్యోను హెరసు ఎగువ నుండి తిరిగి వచ్చి సుక్కోతు వారిలో ఒక యవ్వను పట్టుకొని విచారింపగా అతడు సుక్కోతు అధిపతులను పెద్దలలో డెబ్బది ఏడుగురు మనుషులను పేరు పేరుగా వివరించి చెప్పెను అప్పుడతడు వారి వద్దకు వచ్చి జబహు సల్మున్నా అను వారి చేతులు నీ చేతికి చిక్కినవి గనుకనా అలసియున్న నీ సేనకు మేము ఆహారం ఇయ్యవలను అని మీరు ఎవరి విషయము నన్ను దూషించుతారో ఆ జబహును సల్మున్నాను చూడుడి అని చెప్పి ఆ ఊరి పెద్దలను పట్టుకుని నూర్చు కొయ్యలను బొమ్మజముడును తీసుకుని వాటి వలన వారికి బుద్ది చెప్పెను మరియు నతడు పెనుయేలు గోపురమును పడగొట్టి ఆ వారిని చంపెను అతడు మీరు తాబోరులో చంపిన మనుషులు ఎట్టివారని జబహ్ను సల్మున్నాను అడగగా వారు నీ వంటి వారే వారందరినూ రాజకుమారులను పోలిండిరనగా అతడు వారు నా కుమారులు నా సహోదరులు మీరు వారిని బ్రతకనిచ్చిన ఎడల విహోవా జీవముతోడు మిమ్మను చంపకుందునని చెప్పి తన పెద్ద కుమారుడైన ఇతరును చూచి నీవు లేచి వారిని చంపుమని చెప్పెను అతడు చిన్నవాడు గనుక భయపడి కత్తిని దూయలేదు అప్పుడు జబహు సల్మున్నాలు ప్రాయము కొలది నరునికి శక్తి ఉన్నది గనుక నీవు లేచి మీద పడుమని చెప్పగా గిద్యోను లేచి జబహును సల్మున్నాను చంపి వారి ఒంటిల మెడల మీదనున్న చంద్రహారములను తీసుకొనెను అప్పుడు ఇస్రాయేలీలు గిద్యోనుతో నీవు మిద్యానీయుల చేతిలో నుండి మమ్మను రక్షించితివి గనుక నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును మమ్మను ఏలవల్నని చెప్పిరి అందుకు గిద్యోను నేను మిమ్మల్ని ఏలను నా కుమారుడును మిమ్మను ఏలరాదు యహోవా మిమ్మను ఏలునని చెప్పెను మరియు గిద్యోను మీలో ప్రతివాడు తన దోపుడు సొమ్ములోనున్న పోగులను నాకియ్యవల్నని మనవి చేమాయలీలు గనక వారికి పోగులుండెను అందుకు వారు సంతోషముగా మేము నిశ్చితమని చెప్పి ఒక బట్టను పరిచి ప్రతివాడును తన దోపుడు సొమ్ములో నుండిన పోగులను దానిమీద వేసెను మిద్యానురాజుల మీదనున్న చంద్రహారములు కర్ణభూషణములు ధూమ్రవర్ణపు బట్టలు గాకను ఒంటిల మెడలనున్న గొలుసులు గాకను అతడు అడిగిన బంగారు పోగుల ఎత్తు వెయ్యిన్ని ఏడు వందల తులముల బంగారము గిద్యోను దానితో ఒక ఏఫోదును చేయించుకుని తన పట్టణమైన ఓఫ్రాలో దాని ఉంచెను కావున ఇస్రాయేలీలందరూ అక్కడికి పోయి దానిననుసరించి వ్యభిచారులైరి అది గిద్యోనుకును అతని ఇంటి వారికి నుండెను మిద్యానీయులు ఇస్రాయేలీల ఎదుట అనపబడి అటు తర్వాత తమ తలలను ఎత్తుకొనలేకపోయిరి గిద్యోన దినములలో దేశము నలవది సంవత్సరములు నుండెను తరువాత యోవాషు కుమారుడైన ఎరుబ్బాయ్యలు తన ఇంట నివసించుటకు పోయెను గిద్యోనుకు అనేక భార్యలున్నందున కడుపున కనిన దెబ్బది కుమారులు అతని కుండిరి శకిములోనున్న అతని ఉప పత్నియు అతనికొక కుమారుని కనగా గిద్యోను వానికి అభిమేళకను పేరు పెట్టెను యోవాషు కుమారుడైన గిద్యోను మహావృద్ధుడై చనిపోయి అభియజ్రీయుల ఓఫ్రాలోనున్న తన తండ్రి అయిన యోవాషు సమాధిలో పాతిపెట్టబడెను గిద్యోన చనిపోయిన తరువాత ఇస్రాయేలీలు చుట్టునుండు తమ శత్రువుల చేతిలో నుండి తమను విడిపించిన తమ దేవుడైన యహోవాన జ్ఞాపకము చేసుకొనక మరలా అనుసరించి వ్యభిచారులై బయల్బెరీతును తమకు దేవతగా చేసుకుని మరియు వారి గిద్యోనను ఎరుబ్బయలు ఇస్రాయేలీలకు చేసిన ఉపకారమంతయు మరచి అతని ఇంటివారికి ఉపకారం చేయకపోయిరి